అమావాస్యలో మూన్ లైట్లా మూర్తి భవించిన ఆదిశక్తి మీరు. మిమ్మల్ని వదల.
నీలో విషయం ఉంటే పడిపోతానేమో. ఫ్లర్టింగ్ చాలు, ఫిదా అయ్యే ఛాన్సే లేదు.
ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళ కూతురు కిడ్నాప్ అయితే నీకేంట్రా?
2 months back ఒక చిన్నపిల్ల కిడ్నాప్ అయిందండి.
కిడ్నాపా? ఎప్పుడండి?
మీరెవరు? నువ్వెవరు?
ఎవరు మీరు?
ఎక్కడో అమెరికా నుంచి వచ్చి పోలీస్ స్టేషన్ల చుట్టూ ఎవరు ఊరికే తిరగరు రిషి. ప్రేమించావా?
I'm Rishi.
I'm Shweta.